అహంకారం ఉన్నవాడు ఎలా నశిస్తాడో భాస్కర శతకకారుడు ఈ పద్యంలో చెబుతున్నాడు. చేరి బలాధికుండెరిగి చెప్పిన కార్యము చేయకుండినన్ భారము ముట్టలేడొక నెపంబున తా చెడు నెట్టి ధన్యుడున్ పోరక పాండుపుత్రులకు భూస్థలి భాగము పెట్టుమన్న కంసారినిగాకు చేసి చెడడాయనే కౌరవ భర్త భాస్కరా. శ్రీకృష్ణ భగవానుడు దుర్యోధనుని వద్దకు వెళ్ళి పాండవులతో యుద్ధము చేయకుండా రాజ్యమును పంచి ఇమ్మని చెప్పగా అతనిని తిరస్కరించి దుర్యోధనుడు చెడిపోయాడు. అట్లే బలశాలి తనకు దగ్గరకు వచ్చి చెప్పిన పనులు చేయకున్నచో ఎంతటి వాడైనను తన పని పూర్తి చేసుకోలేక ఏదేని కారణం చేత తానే నశిస్తాడు.